మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రీత్. ఈ రైతు బిడ్డలు వ్యవసాయ మిత్రులు. అన్నదాతల కష్టాలను తీర్చేందుకు ప్రయత్నం. సేంద్రియ పురుగు మందు తయారీలో విజయం. ఇదైతే దేని గురించి అంటే అగ్రికల్చరల్ డాక్ సైంటిస్ట్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు సేంద్రియ పురుగు మందు అంటే ఇదైతే కాంపౌండ్ పెస్టిసైడ్స్, ఇందులో కాంపోస్ట్ పెస్టిసైడ్స్.
కాంపోస్ట్.
ఇప్పుడైతే ఇందులో అయితే కొందరు అయితే రైతుల కోసం అయితే హెల్ప్ చేస్తున్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సంస్థలకి చెందిన వాళ్ళు అగ్రికల్చర్కి సంబంధించింది అందులో నుంచి అయితే వచ్చి అయితే వీళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు. అందువల్ల అయితే ఇప్పుడు డెవలప్ అయితే కావచ్చు. మళ్ళీ ప్రతి ముగ్గురిలో ఒక్కరు పడిపోతు పడిపోతున్నారు. మలి వయసులో ఇదో ప్రధాన సమస్య. ఇదైతే మలి వయసు అంటే
సీనియర్ సిటిజన్స్.
అంటే ఇదైతే ముసలి వాళ్ళనైతే మలి వయసు అంటారు అనైతే అంటారు. ఇప్పుడైతే అంటే వాళ్ళకైతే అదైతే లాస్ట్ స్టేజ్ కాబట్టి అయితే అందుకే అయితే వాళ్ళనైతే మళ్ళీ వయసులో అనైతే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఇందులో అయితే వాళ్ళకైతే లెగ్ పెయిన్స్ అయితే ఉంటాయి. ఏజ్ అయితే పెరుగుతుంటే అయితే వాళ్ళకైతే head head pain head head pains, leg pains, ఇంకా కొన్ని అయితే పెయిన్స్ పెయిన్స్ అయితే ఉంటాయి. తులి పడితే తుంటికి ముప్పు. ఇప్పుడైతే నడుస్తుంటే అయితే కింద పడితే అయితే తులి అంటే ఇక్కడైతే ఉంటుంది. అంటే వాటికైతే
శుంఠి
తులి అంటే ఇటు సైడ్ అయితే ఉంటుంది.
శుంఠి శుంఠి.
ఇదే ఇప్పుడైతే ఎవరు అంటే నడుస్తుంటే ఏదో ఒకటేసారి అయితే కింద పడితే పడిపోతారు, అన్కాన్షియస్లోకి అయితే వెళ్ళిపోతారు. దాన్ని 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 అయితే ఇట్లయితే ఇలా అయితే తెలుగులో అయితే రాశారు. కింద పడిపోవడానికి కాళ్ళు బేర్లు కమ్మడం ఓ ముఖ్య కారణం. అంటే అయితే
కాళ్ళు కాదు, కళ్ళు కళ్ళు బైర్లు కమ్మడం.
కళ్ళు బేర్లు పడడం ఒక ముఖ్య కారణం. అంటే ఇప్పుడైతే వీళ్ళైతే కింద పడడానికి అయితే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు ఐస్ అయితే బేర్లు కమ్ బైర్లు కమ్మడం.
బైర్లు కమ్మడం.
అంటే కింద పడితే అయితే వాళ్ళకైతే ఐస్ అయితే మొత్తం బ్లర్ ఇంకా బ్లాక్ అయితే అవుపిస్తుంది. అందుకోసం అయితే బైర్లు కమ్మడం అని అయితే చెప్తారు తెలుగులో అయితే. వాగ్వాదాలు వాయిదాలు, ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిష్టంభన. ఇదైతే నిన్నైతే చెప్పుకున్నాం కదా, రా రాజ్యసభలో అయితే నిన్నైతే జగదీప్ ధన్ఖడ్ గారి మీద అయితే నాన్ కాన్ఫిడెన్స్ మోషన్ అని అయితే వేశారని. ఇప్పుడైతే ఇప్పుడు దీని గురించి అయితే ఇప్పుడు లోక్సభ రాజ్యసభలో అయితే పార్లమెంట్లో అయితే అందరైతే దీని గురించి అయితే మాట్లాడుకుంటున్నారు.
షర్ట్ వేసుకో.
ఉత్తమ లెజిస్లేటర్ పురస్కారం ఇచ్చే విషయాన్ని పరిశీలిస్తున్నాం. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు
మీ డాడీ మళ్ళీ రేపు అయిపోయింది, రేపు
పునశ్చరణ
హాలిడే రేపు రేపు మళ్ళీ
తరగతుల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఇదైతే
సండే
ఉత్తమ లెజిస్లేటర్ పురస్కారం అనేది ఒక్క ఇయర్లో అయితే లెజిస్లేటివ్లో అయితే ఎవరైతే నీట్గా గుడ్నెస్గా మాట్లాడే వాళ్ళకి వాళ్ళకైతే ఇది ఇలా అయితే ఇస్తారు.
ఒక్కరోజైనా ఇంకో రోజు హాలిడే
ఆచార్యుల పదవి విరమణ వయసు అరవై ఐదుకు పెంచండి, ప్రభుత్వానికి ఉన్నత విద్యా మండలి ప్రతిపాదన.
ఏమనకు.
ఇదైతే ఆచార్యులు అంటే యూనివర్సిటీస్కి ఛాన్సలర్స్, వైస్ వైస్ ఛాన్సలర్స్ ఇంకా స్కూల్స్కి అయితే గవర్నమెంట్ స్కూల్స్కి అయితే ఉంటారు కదా టీచర్స్, వాళ్ళకైతే పదవీ కాలం అయితే పెంచమని అయితే గవర్నమెంట్ అయితే చెప్పింది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి అయితే.
ఆచార్యులు అంటే ప్రొఫెసర్
ఆచార్యులు అంటే ప్రొఫెసర్స్, యూనివర్సిటీస్లో అయితే ప్రొఫెసర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళ పదవి అంటే వాళ్ళ పదవిని అయితే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి అయితే రిటైర్డ్ అప్పటికే అయ్యేలాగైతే చూడమని అయితే చెప్పారు government.
యూనివర్సిటీలో. Retirement age.
Retirement age sixty five ఇయర్స్కి. ఈ రై ఈ రైతు బిడ్డలు వ్యవసాయ మిత్రులు ఉత్తమ లెజిస్లేటర్ పురస్కారం ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చాయి.
ప్రజల ఆర్థిక శక్తిగా మార్గదర్శి, వినియోగదారుల నగదుకు పూర్తి భ భద్రత సంస్థ ఎండి శైల శైలజ కిరణ్. ఇదైతే ఒక కంపెనీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. అంటే పీపుల్స్కి అయితే ఆర్థిక అంటే మనీ పర్పస్లో అయితే డెవలప్ కావడానికి. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్.
పని అయితే నీళ్ళు వంట అయిపోయింది.
సేంద్రియ విప్ సేంద్రియ విప్లవం సుదూరం.
వంట బీరకాయ
మోదీ ప్రభుత్వం జీరో బడ్జెట్ సేద్యాన్ని ప్రోత్సహించేందుకు
బీరకాయ కానీ ఏంటిదంటే
పరంపరాగత్ కృషి వికాస్ వికాస్ మిషన్ను తీసుకొచ్చింది. దేశవాళీ వంగడాలను పరిశీ
తొందరనే అవుతుంది.
ఏమో.
పరిరక్షించే వారికి పురస్కారాలను ప్రదానం చేయడం, ప్రకృతి సేద్యానికి ఏటా నిధులు కేటా కేటాయించడం వంటి చర్యలు చేపడుతోంది. ఇవన్నీ ప్రభుత్వ ఉద్దేశాన్ని తెలియజేస్తున్న దేశంలో సేంద్రియ వ్యవ వ్యవసాయ విప్లవాన్ని తీసు తీసుకురావడానికి
ఏమన్నారు మరి?
నేను బీరకాయలు
రాజకీయ సంకల్పం ఒక్కటే సరిపోదు, అంతకు మించి చేయాల్సింది చాలానే ఉంది.
ఇది ఇది
బెండకాయ ఒకటి ఫ్రై
ఇదైతే దేని గురించి అంటే
చికెన్ ఇది.
ఇదైతే మనమైతే ఫస్ట్ పేజ్లో అయితే చెప్పుకున్నాం కదా, సేంద్రియ సేంద్రియ అగ్రికల్చర్ గురించి అయితే, అంటే కాంపోస్ట్ పెస్టిసైడ్స్.
మరి బాక్స్
ఇప్పుడు అదైతే ఇక్కడైతే ఇచ్చారు. మోదీ ప్రభుత్వం జీరో బడ్జెట్ సేద్యాన్ని ప్రోత్సహించేందుకు పరంపరాగత్ కృషి వికాస్ మిషన్ను తీసుకువచ్చింది. ఇప్పుడైతే మోదీ ప్రభుత్వం అంటే బీజేపీ గవర్నమెంట్ అయితే ఏం చేసిందంటే
దాన్ని
కంపోస్ట్
మొత్తం జీరో బ బడ్జెట్తో అయితే సేద్యానికి ప్రోత్సహించేందుకు, అంటే అగ్రికల్చర్ని అయితే ఇంకా అభివృద్ధి చేయడానికి ఇంకా వితౌట్ ఎనీ బడ్జెట్, అంటే జీరో బడ్జెట్తో అయితే అగ్రికల్చర్ని డెవలప్ చేయడానికి అయితే బీజేపీ పార్టీ గవర్నమెంట్ అయితే వాళ్ళనైతే ఎంకరేజ్ అయితే చేసింది.
ఏమంటారు? ఈ కంపోస్ట్ తయారు కదా, దాన్ని ఏమంటారు? ఫార్మింగ్ ఏం ఫార్మింగ్? దాన్ని ఏమంటారు?
ఈ తెలుగుదేశం
పరంపరాగత్ కృషి వికాస్ మిషన్ను
ఫేడ్ అయ్యేది
మళ్ళీ
తీసుకొచ్చింది. అంటే దీనికోసం అయితే
ఫేడ్ ఫేడ్ అయింది.
అయితే
పరంపరాగత్ అనే మిషన్ అయితే బీజేపీ పార్టీ వాళ్ళు అయితే తీసుకొచ్చారు. అందు అంటే జీరో బడ్జెట్తో అయితే అగ్రికల్చర్ని అయితే డెవలప్ చేయడానికి.
ఇది చేసేదైతే న్యాచురల్ ఫార్మింగ్ దాన్ని చేస్తారు వర్కర్లు అది చేస్తారు, దీన్ని ఏమంటారు?
దేశవాళీ వంగడాలను పరిరక్షించే వారికి పురస్కారాలను
టైం.
ప్రదానం చేయడం, ప్రకృతి సేద్యానికి ఏటా నిధులు కే కేటాయించడం వంటి చర్యలు చేపడుతోంది.
ప్రకృతి సేద్యం
అంటే ఇదైతే ఇప్పుడు మన దేశంలో అయితే ఎవరికి అంటే అగ్రికల్చర్ని వాళ్ళ అగ్రికల్చర్ని అయితే మంచిగా చేస్తూ ఇంకా వాటిని అయితే చూసుకునే వాళ్ళకైతే ఒక పురస్కారం అయితే ఇస్తున్నారంట.
ప్రకృతి సేద్యం.
ఇంకా అయితే ప్రకృతి సేద్యానికి ఏటా నిధులు కేటాయించడం వంటి చర్యలు చేపడుతోంది. అంటే ఇదైతే నేచర్ కోసం కూడా అయితే అంటే ప్లాంట్స్, ట్రీస్ వాటి డెవలప్మెంట్ కోసం కూడా అయితే కొంచెం మనీ అయితే వాళ్ళు అయితే స్టోర్ చేసుకుంటున్నారు గవర్నమెంట్ అయితే, అంటే ఖర్చు చేస్తున్నారు దానికోసం కూడా. ఇవన్నీ ప్రభుత్వ ఉద్దేశాన్ని తెలియజేస్తున్న దేశంలో సేంద్రియ వ్యవస్ వ్యవసాయ విప్లవాన్ని తీ తీసుకురావడానికి రాజకీయ సంకల్పం ఒకటే సరిపోదు. అంటే ఇదైతే గవర్నమెంట్ అయితే ఉద్దేశించి ఉద్దేశించి అయితే ఇప్పుడు ప్రభుత్వం మన ఇండియాలో అయితే సేంద్రియ వ్యవసాయ వి సేంద్రియ అంటే కాంపోస్ట్ పెస్టిసైడ్స్, ఇందులో అయితే మన దేశంలో అయితే ఈ కాంపోస్ట్ పెస్టి పెస్టిసైడ్స్ రంగంలో అయితే డెవలప్ చేస్తే అయితే అలాగే అయితే రై రైతులు అయితే ఇంకెక్కువైతే పండిస్తారని అయితే చెప్తున్నారు. అంటే ఫుడ్ని అయితే పండిస్తారని. అంతకు మించి చేయాల్సింది చాలానే ఉంది. అంటే ఇప్పుడైతే ఇలా ఇంకా ఈ డెవలప్మెంట్ అయితే కాదు, దీనికన్నా ఇంకా డబుల్ త్రిబుల్ అయితే చేస్తే అయితే ఇంకా చాలా అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. ముందే ధరలు నిర్ణయిస్తే అంటే ఇదైతే ఎప్పుడు ఇన్వెస్ట్ అంటే ఎప్పుడు ఎంత మనీ అయితే ఇవ్వాలి, ఎప్పుడు మనీ అయితే ఎంతో ఎంత వస్తుందో అని అయితే ముందే ఇప్పుడు ఒక అంచనా అయితే వేసుకుంటే అయితే అప్పటికి కూడా అయితే మనకైతే స్టోరింగ్ చేసుకున్న మనీ కూడా అయితే ఒకటేసారి అయితే పెట్టేస్తే అయితే అయిపోతుంది. ప్రత్యేక పాఠ్య ప్రణాళిక అంటే ఇదైతే అగ్రికల్చర్ సైంటిస్ట్ ఇంకా వాళ్ళు కూడా అయితే చెప్తున్నారు హెల్ప్ చేస్తామని ఇందులో కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, అనిశ్చితి జ్వాలల్లో ఫ్రాన్స్.
అనిశ్చిత జ్వాలలో ఫ్రాన్స్.
అనిశ్చితి జ్వాలలో ఫ్రాన్స్. ఫ్రాన్స్లో అతి మితవాదులు, వామపక్షీయులు కలిసి మధ్యవాద ప్ర ప్రధానమంత్రి మిషెల్ బార్నియర్కు ఇటీవల ఉద్వాసన పలికారు. ఆయన మూడు నెల నెలలే ప్రధానిగా ఉన్నారు. ఒక సంక్షోభం నుంచి మరో సంక్షోభానికి వెళ్తున్న ఫ్రాన్స్కు చిక్కులు తప్ప తప్పకపోవచ్చు. ఇదైతే ఫ్రాన్స్ గురించి అయితే ఇచ్చారు. ఫ్రాన్స్లో అతి మితవాదాలు, వామపక్షీయులు కలిసి మధ్యవాద ప్ర ప్రధానమంత్రి ఇదైతే మితవాదులు అంటే అంటే ఇప్పుడైతే వాళ్ళైతే పీస్ఫుల్గా అయితే ఉండడానికి అయితే చూస్తారు. ఎలాంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా అయితే అదైతే జరగడానికైతే అంటే బెగ్గింగ్ చేసే వాళ్ళలాగైతే చేస్తారు. వామపక్షీయులు.
అతివాదులు అతివాదులు
అతివాదులు అంటే ఫ్రీడమ్ ఫైటర్స్, రెవల్యూషనర్. వాళ్ళైతే ఏదన్నా గెడవ గెడవ గెలవాలనుకుంటే అయితే ఏదన్నా ఫైట్ చేసి అయితే గెలుస్తారు. వామపక్షీయులు అంటే వీళ్ళైతే గవర్నమెంట్కి అయితే ఎలాంటి హెల్ప్ చేయకుండా అయితే గవర్నమెంట్కి అయితే ఆపోజిషన్ పార్టీగా అయితే వీళ్ళైతే ఉంటారు.
లెఫ్టిజం.
లెఫ్టిజం అని అయితే అంటారు దీన్ని అయితే. మధ్యవాద ప్రధానమంత్రి అంటే వీ వీళ్ళు ముగ్గురు కలిపి అయితే మధ్యలో ఒకరు, అంటే ఈ ముగ్గురు బదులుగా అయితే ఒకరినైతే ప్రధానమంత్రిగా అయితే ఫ్రాన్స్లో అయితే మిషెల్ బార్నియర్కి అయితే ప్రధాన స్వీకారం అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇలా వేయడం వల్ల అంటే ఇట్లయితే ఇచ్చారు ఈ త్రీ మెంబర్స్ అయితే కలిసి. అంటే ఇప్పుడు ఈ త్రీ మెంబర్స్ వల్ల అయితే ఈయనైతే ప్రధానమంత్రిగా అయితే అయ్యారు. ఇప్పుడైతే అందులో అయితే ఒక్కరు విడిపోయిన అయితే ఆయన అయితే ప్రధానమంత్రి
సపోర్ట్ ఇద్దరు.
సపోర్ట్ విత్డ్రా చేసుకో.
అంటే ఒకరైతే సపోర్ట్ అయితే విత్డ్రా అయితే చేసుకున్నారు. అందువల్ల అయితే ఈయనకైతే ఇప్పుడు ప్రధానమంత్రి ఛాన్స్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకైతే ఆ తర్వాత అయితే వీళ్ళకైతే ప్రాబ్లమ్స్, ఫ్రాన్స్కి అయితే ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇక ఫేస్ ఫేస్ చేయాల్సింది వీళ్ళొక్కరే ఫేస్ చేసుకోవాలని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్లో ఇచ్చిన వార్తలు. నారిమణులు కసరత్తులో బాహుబలాలు, ఆరోగ్యంపై పెరిగిన స్పృహ, పెరిగిన వ్యాయామ కేంద్రాలు. ఇదైతే ఉమెన్స్ అయితే అంటే ఉమెన్స్ కూడా అయితే కొన్ని ట్రైనింగ్ ట్రైనింగ్ సెంటర్స్కి అయితే వెళ్తున్నారు. అంటే వీళ్ళు కూడా అయితే ఇప్పుడు అంటే ఉమెన్స్ కూడా అయితే కొంచెం స్ట్రాంగ్గా ఫిట్గా ఉండడానికి అయితే కొన్ని ట్రైనింగ్ సెంటర్స్కి అయితే వెళ్తున్నారు. అంటే జిమ్స్కి, ఇంకా వ్యాయామం అంటే యోగా క్లాసెస్కి అయితే వెళ్తున్నారు. అందరికీ విద్య, భవితకు భరోసా. ఇదైతే అందరికైతే స్టడీ కావాలని అయితే ఈ ఆర్టి ఇదైతే ఇక్కడైతే ఇచ్చారు. అంటే పెద్దవాళ్ళకు కూడా అయితే ఇప్పుడైతే క్లాసెస్ అయితే తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. మలేరియాపై పోరుకు కొత్త టీకా, ఔషధ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు. ఇదైతే మలేరియా అయితే దోమలు కుడితే అయితే మనకైతే వస్తాయి. అందుకోసం అయితే సైంటిస్ట్లో సైంటిస్ట్ వాళ్ళు అయితే ఏం చేశారు, కొత్తగా అయితే ఒక మెడిసిన్ అయితే టీకా అంటే ఇంజెక్షన్ ఇంజెక్షన్ దాన్ని అయితే కనుక్కున్నారు. ఇప్పుడు మకరందం. శివకేశవుల ప్రియమాసం. అంటే ఇదైతే ఈ మాసం అయితే శివకేశవుల వాళ్ళకి నచ్చిన మాసం అన్నమాట. ఇది
నెల నెల.
మాసం అంటే మంత్, అంటే ఈ మంత్ అయితే వాళ్ళకైతే చాలా ఇష్టం. ఇప్పుడు వసుంధర పేజ్. అందాల రాణి ఆర్మీలోకి. ఇదైతే కాశీష్ మధ్యాని గారి గురించి అయితే ఇచ్చారు. ఏమైతే ఫస్ట్లో అయితే ఆర్మీలో అయితే జాయిన్ అయితే అయ్యింది. ఇప్పుడైతే కాశీష్ గారు అయితే మిస్ యూనివర్స్లో అయితే ఆమె అయితే గెలిచారు. ఇప్పుడైతే మళ్ళీ అయితే ఆర్మీలోకి అయితే వెళ్ళారు. ఇప్పుడు సినిమా పేజ్. దసరాకి అఖండ తాండవం. ఇదైతే బాలకృష్ణ గారి Akhanda movie. Akhanda part two movie అయితే తీస్తున్నారు, అఖండ తాండవం అని. దసరాకైతే వస్తుందంట మూవీ. వెయ్యి కోట్లతో పుష్ప టూ కొత్త రికార్డు. ఇదైతే పుష్ప టూ అయితే థౌజండ్ క్రోర్స్ అయితే సంపాదించింది మూవీ. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఎవరో ఛాంపియన్ నేడు ఆఖరి రౌండ్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్. ఇదైతే వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ ఈరోజు అయితే ఎండ్ ఎండ్ అంటే ఈరోజు అయితే లాస్ట్ డే. ఇందులో అయితే గుకేష్ ఇంకా లిరెన్ గారు అయితే పోటీ పడుతున్నారు. ఇక్కడ దాకైతే ఇద్దరైతే ఈక్వల్ పాయింట్స్తో అయితే వచ్చారు, సిక్స్ సిక్స్ పాయింట్స్ తోటి. గుకేష్ ఇంకా లిరెన్ గారికి అయితే బెస్ట్ ఆఫ్ లక్, అంటే ఇద్దరైతే ఆడుతున్నారు కాబట్టి. గబ్బాలో పేసే. ఇదైతే India versus Australia test match అయితే ఆస్ట్రేలియా అయితే గబ్బాలో అయితే జరుగుతుంది. ఇది ఒక స్టేడియం.
స్టేడియం పేరు.
ఆస్ట్రేలియాలో అయితే బ్రిస్బేన్ అనే సిటీలో అయితే గబ్బాలో అనే స్టేడియంలో అయితే ఆడుతున్నారు ఈ మ్యాచ్ అయితే. సౌదీలో రెండు వేల ముప్పై నాలుగు ఫీఫా ప్రపంచ కప్. ఇదైతే ఇదైతే సౌదీలో అయితే two thousand thirty four fee FIFA world cup అయితే ఆడుతున్నారు. ఫీఫా అంటే Federation of International Football Association. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఈవీ రంగంలోకి మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు. ఇదైతే ఈవీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ రంగ్ రంగంలోకి అయితే three point four lakhs crores అయితే పెట్టుబడులు అయితే పెడుతున్నారు, అంటే ఇన్వెస్ట్మెంట్స్.
sector
రంగం అంటే ఈవీ సెక్టార్. మన మార్కెట్లపై విదేశీ మదుపర్ల అమితాసక్తి. ఇదైతే మన దేశంలో అయితే కొన్ని కంపెనీస్ మీద అయితే ఫారిన్ ఇన్వెస్టర్స్ అయితే అమితాసక్తి అంటే ఎక్కువైతే ఆసక్తి అంటే ఎదురు చూస్తున్నారు. ఇంకా
చూపిస్తున్నారు.
ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకైతే నచ్చింది. ఆర్బీఐ ఇరవై ఆరవ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా బాధ్యతల స్వీకారం. ఇప్పుడైతే ఆర్బీఐ ట్వంటీ సిక్స్త్ గవర్నర్గా అయితే సంజయ్ మల్హోత్రా గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేసుకుంటున్నారు.
శక్తికాంత
శక్తికాంత దాస్ గారు అయితే twenty fifth governor, R B I governor.
retired Retired
ఇప్పుడైతే ఆయన అయితే రిటైర్డ్ అయితే అయ్యారు.
ఆర్బీఐ అంటే
ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. స్వల్ప శ్రేణికి సూచీలు పరిమితం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. అంటే కొంచెం కొంచెం సెన్సెక్స్ అయితే పదహారు పాయింట్స్ అయితే పెరిగి ఎనభై ఒక వేల ఐదు వందల ఇరవై ఆరు పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. నిఫ్టీ అయితే ముప్పై రెండు పాయింట్స్ అయితే పెరిగి ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై రెండు దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. మళ్ళీ ఈరోజు అయితే పెరగచ్చు లేదా తగ్గొచ్చు. Toyota Camry at the rate నలభై ఎనిమిది లక్షలు. ఇదైతే టయోటా కార్మీ అని అయితే కొత్త కార్ని అయితే లాంచ్ అయితే చేశారు. ఇదైతే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్. ఉమ్మడి ఏపీ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ పర్వతరావు కన్నుమూత. ఇదైతే జాయింట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడైతే హైకోర్టు హై హైకోర్టుకి అయితే జస్టిస్ పర్వతరావు గారు అయితే ఉన్నారు. ఇప్పుడైతే ఆయన అయితే రిటైర్డ్ అయినాక అయితే చనిపోయారు. సివిల్స్ ముఖాముఖికి ఇరవై మంది అభయహస్తం లబ్ధిదారులు. ఇదైతే సివిల్స్ అయితే సివిల్స్లో అయితే ట్వంటీ మెంబర్స్కి అయితే అక్కడైతే ట్రైనింగ్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత అయితే ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ, అంటే ట్వంటీ మెంబర్స్తో అయితే ఇంటర్వ్యూ అయితే చేశారంట. అభయహస్తం అనే పథకం మీద అయితే కొందరికి అయితే ట్రైనింగ్ అయితే ఇచ్చారు మన తెలంగాణ గవర్నమెంట్ అయితే. అందుకోసం అయితే వీళ్ళైతే సివిల్స్లో అయితే సెలెక్ట్ అయ్యారు ఇంటర్వ్యూలో.
ఇంటర్వ్యూ అంటే.
ఇంటర్వ్యూ అంటే ముఖాముఖి, ముఖాముఖి అంటే ఫేస్ టు ఫేస్. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. అండ్ ఆల్సో రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.